Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి నానకరామ్గూడ నుంచి టువర్డ్స్ నార్సింగి వెళ్ళే సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా మనకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేస్తున్న ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు ల్యాండ్ ఓనర్ అండ్ ఇన్వెస్టర్కి సంబంధించిన 2 BHK and 3 BHK flats అనేటివి రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్ ఈ నియర్ బై లొకేషన్లో మనకు 5 కిలోమీటర్స్ రేడియస్లో ఎవరైనా హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీలో రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK, 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. పైగా మనకు ORR road connectivity ఉంటుంది అండ్ మనకి ప్రాపర్ అప్రోచ్ రోడ్ అనేది 2 సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు high rise gated community apartment ప్రాజెక్ట్సే locate అయి ఉన్నాయండి. అండ్ మా ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న గేటెడ్ కమ్యూనిటీ నేమ్ వచ్చేసి మనకు RAJAPUSHPA PROVINCIA అండి. HMDA and RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. 24 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 11 టవర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+39 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకు టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 60% నుంచి 70% దాకా ఓపెన్ స్పేసే ఉంటుందండి. And landscaping garden, outdoor amenities provide చేస్తున్నారు. క్లబ్ హౌసెస్ అనేవి 2 క్లబ్ హౌసెస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి మనకు 1.5 lakh square feet club house amenities వచ్చేసి. చూడండి, మనకు ORR నుంచి సర్వీస్ రోడ్ కనెక్టివిటీ అనేది ప్రాజెక్ట్కి ఏ విధంగా ఉందో రూట్ మ్యాప్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ ప్రాజెక్ట్ అనేది ప్రీ అప్రూవ్డ్ అండి. ఏ బ్యాంక్ నుంచి అయినా సరే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంతసేపు మీకు ఏరియల్ వ్యూ తోటి ప్రాజెక్ట్ లొకేషన్, వర్క్ స్టేటస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశానండి. ఇప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్ వ్యూ తోటి ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ప్రాజెక్ట్ ఇంటర్నల్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. ఇందులో మనకి ఇన్వెస్టరు అండ్ ల్యాండ్ ఓనర్కి సంబంధించిన ఫ్లాట్స్ అనేటివి మనం సేల్ చేస్తున్నామండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్స్ వచ్చేసి 1370, 1370 స్క్వేర్ ఫీట్ నుంచి 2660 స్క్వేర్ ఫీట్ సైజులో ఇందులో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వైజ్గా ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అండి కన్స్ట్రక్షన్ చేసింది. మన దగ్గర సేల్కి అవైలబుల్ ఉన్న యూనిట్స్ వచ్చేసి ORR facing units అయితే వెరీ లిమిటెడ్ యూనిట్స్ అండి. అండ్ మనకు ఇన్సైడ్ క్లబ్ హౌస్ వ్యూ ఉన్న ప్రీమియం బాల్కనీ ఏదైతే వ్యూ ఉంటుందో దానికి సంబంధించిన యూనిట్స్ అనేటివి మనకు అవైలబుల్ ఉన్నాయి.
అండ్ 2 BHK flats మనకు 1370 స్క్వేర్ ఫీట్ స్పేషియస్గా ఉంటుందండి. అండ్ 3 BHK flat వచ్చేసి 2660, 2660 స్క్వేర్ ఫీట్ సైజు వరకు మనకు స్పేషియస్ 3 BHK flats అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. ప్రతి కార్ పార్కింగ్లో మనకు ఈవీ ఛార్జింగ్ పాయింట్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. క్లబ్ హౌస్ వచ్చేసి 2 club houses, 1.5 lakh square feet. And మనకి టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 60 to 70% open space ఉండడం వల్ల మనకి 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న east facing 3 BHK flat floor plan ప్రకారము ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి attached balcony and attached washroom and కామన్గా మనకు డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ అండ్ మనకి కిచెన్కి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి బెడ్రూమ్ సైజు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేస్తున్నారు. మన దగ్గర ఉన్న అవైలబుల్ యూనిట్ సైజ్ వచ్చేసి 1715 స్క్వేర్ ఫీట్ అండి, 2020 square feet, 2335 square feet and 2660 square feet అండి. మనకు internal view, ORR view available units ఏవైతే టవర్ ఉందో టవర్ సి, డిఈలో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకి ప్రాజెక్ట్కి సంబంధించి యూనిట్స్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. అండ్ కమ్యూనిటీకి సంబంధించి కొన్ని అమ్యూనిటీస్ అయితే మీకు వీడియోలో క్లియర్గా నేను మెన్షన్ చేస్తానండి. మ్యాక్సిమం 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మనకి indoor outdoor fitness stations provide చేస్తున్నారు. అండ్ మన క్రీచ్ ఉందండి పిల్లల కోసం. అండ్ చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా అవైలబుల్ ఉంది. ఆన్ సైట్లో మన క్లినిక్స్ విత్ ఫార్మసీ అనేది కమ్యూనిటీలో ఇంటర్నల్గా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి గ్రోసరీ ATM అనేది ఇంటర్నల్గా ప్రొవైడ్ చేస్తున్నారండి. డబల్ హైట్ మనకు బ్యాంకెట్ హాల్ అవైలబుల్ ఉంది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. And healing garden with pebble pathway అనేది కమ్యూనిటీలో ఇంటర్నల్గా ప్రొవైడ్ చేస్తున్నారు. అవుట్డోర్ యోగా ఎరోబిక్స్ డెక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. యాంపీ థియేటర్ అవైలబుల్ ఉంది. క్లబ్ హౌస్లో మనకు స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేస్తున్నారు. రీక్రియేషనల్ ఇంటరాక్టివ్ స్విమ్మింగ్ పూల్ కూడా అవైలబుల్ ఉందండి. And landscaping garden, water scapes అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి స్కూల్ బస్సెస్ వెయిట్ చేయడానికి వెయిటింగ్ లాంజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి కమ్యూనిటీలో. మనకు మెయిన్ రోడ్ అప్రోచ్ తోటి kids play area, adventure zone అనేది అవైలబుల్ ఉంది. ఇంటర్నల్గానే మనకు రెస్టారెంట్, కాఫీ షాప్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ కమ్యూనిటీ చుట్టూ మీరు వాకింగ్ ట్రాక్ అనేది 1.3 కిలోమీటర్స్ అవుతుందండి వాకింగ్ ట్రాక్, అది ప్రొవైడ్ చేశారు. మన క్రియేటివ్ స్టూడియో ఉందండి ఫర్ టాడ్లర్స్ పిల్లలకి. And electric car charging provision for each apartment, ప్రతి కార్ పార్కింగ్ స్పేస్లో ఈవీ ఛార్జింగ్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
మన స్కై వాక్ అనేది ఎంట్రన్స్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ మనకు ఇచ్చిన అమ్యూనిటీస్లో కొన్ని అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. 50% ప్రాజెక్ట్కి సంబంధించిన టవర్స్ ఓసీ రిసీవ్ అయిందండి. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చింది. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ చేసుకోవచ్చు. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మిగిలిన 50% ప్రాజెక్ట్ అనేది అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. ఇన్ కేసు మనకు ఇన్వెస్ట్మెంట్ వైజ్గా అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్న ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. అవైలబుల్ యూనిట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు షేర్ చేస్తారు. చూడండి, ఈవెన్ వెస్ట్ ఫేసింగ్ 3 BHK ఫ్లాట్లో కూడా సేమ్ సిమిలర్గా ఉందండి. 2 బెడ్రూమ్స్కి attached washroom, attached balcony and master బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు మంచి నానక్రామ్ కూడా ఫైనాన్షియల్ డిస్టిక్, కోకాపేట్, నార్సింగి, గచ్చిబౌలికి ఎగ్జాక్ట్ మధ్యలో ఉంటుందండి ఈ లొకేషన్. పైగా ORR connectivity access ఉంది. కొత్త ఎగ్జిట్కి జస్ట్ ఒక 300 to 400 metres డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK యూనిట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్పేస్ అండ్ వాష్రూమ్ వచ్చేసి అటాచ్డ్గా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్స్ అన్ని మనకు western option wall mounted provide చేస్తున్నారండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూస్తే మీకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK flat అనేది కవర్ చేశాను. స్టార్టింగ్లో ప్రాజెక్ట్ ఓవరాల్ వర్క్ స్టేటస్ అనేది ఏరియల్ వ్యూతో కవర్ చేశానండి. Thank you so much for supporting us.